Right, మరొకసారి ఈ కేక్ కటింగ్లో ప్రభువు మనందరికీ తోడై ఉండబోతున్నాడు. కళ్ళు మూసుకుని అందరూ కూడా ప్రార్థనలో ఏకీభవిద్దాం. పరిశుద్ధుడు అయిన తండ్రి, నీకు వందనాలు. మరొక సంవత్సరం మమ్మల్ని మీరు జ్ఞాపకం చేసుకుని నీ పుట్టినరోజు వేడుకకు గుర్తుగా ఈ తీపితనము, మెత్తనితనము, మృదుత్వం కలిగిన ఈ కేకును మా ఆనందమునకు గుర్తుగా నీ నామ మహిమార్థమై కట్ చేస్తుండగా కృప కలుగునుగాక. ఈ ఆనందములో ఈ మహిమంతా నీకే రావాలి. యేసు నామమున అడుగుచున్నాను పరమ తండ్రి. ఈ కేక్ కట్ చేస్తున్నారు. రండి. తండ్రి యొక్కయు, కుమారుని యొక్కయు, పరిశుద్ధాత్మ యొక్క నామములో ఈ మహిమంతా ఆయనకే కలుగును గాక. ఆమేన్. Happy Christmas, Merry Christmas.
బెత్లెహేములో రారాజు పుట్టెను, లోకమంతా సందడే ఆయెను. బెత్లెహేములో రారాజు పుట్టెను, లోకమంతా సందడే ఆయెను. ఊరు వాడ సంబరాలు చేసెను, పల్లె పల్లె కాంతులతో మెరిసెను. ఊరు వాడ సంబరాలు చేసెను, పల్లె పల్లె కాంతులతో మెరిసెను. వేడుక చేద్దాం, గంతులు వేద్దాం, పండుగ చేద్దాం, ఇక సందడి చేద్దాం. రండి, వేడుక చేద్దాం, గంతులు వేద్దాం, పండుగ చేద్దాం, ఇక సందడి చేద్దాం. బెత్లెహేములో రారాజు పుట్టెను, లోకమంతా సందడే ఆయెను. బెత్లెహేములో రారాజు పుట్టెను, లోకమంతా సందడే ఆయెను. తూర్పును తార, తూర్పును తార వెలసెను నేడు, జ్ఞానులందరికీ వార్త తెలిపెను చూడు. తూర్పున తార వెలసెను నేడు, జ్ఞానులందరికీ వార్త తెలిపెను చూడు. నీతిమంతుడు అవతరించెనంటగా, పాప శాపమే అంతమాయనంటగా. నీతిమంతుడు అవతరించెనంటగా, పాప శాపమే అంతమాయనంటగా. వేడుక చేద్దాం, గంతులు వేద్దాం, పండుగ చేద్దాం, ఇక సందడి చేద్దాం.
వేడుక చేద్దాం, గంతులు వేద్దాం, పండుగ చేద్దాం, ఇక సందడి చేద్దాం. బెత్లెహేములో రారాజు పుట్టెను, లోకమంతా సందడే ఆయెను. బెత్లెహేములో రారాజు పుట్టెను, లోకమంతా సందడే ఆయెను. చీకటి తెరలు తొలగెను నేడు, లోకమంతటికి వెలుగు కలిగెను చూడు. చీకటి తెరలు ఇంకా తొలగెను నేడు, లోకమంతటికి వెలుగు కలిగెను చూడు. అంధకారమే తొలగిపోయెనంటగా, చీకు చింతలే తీరిపోయెనంటగా. అంధకారమే తొలగిపోయెనంటగా, చీకు చింతలే తీరిపోయెనంటగా. Happy Christmas, Merry Christmas, Happy Christmas, Merry Christmas, Happy Christmas, Merry Christmas, Merry Christmas, Happy Christmas, Happy Christmas, Merry Christmas, Merry Christmas, Happy Christmas, Happy Christmas, Merry Christmas, Merry Christmas, Happy Christmas, Happy Happy Christmas.
ఈ కేకు ఇలాగే ఉంటుంది. అందరు కూడా ముగింపు ప్రార్థన అయిపోయిన తర్వాత ఒకరికొకరు కేక్ తినిపించుకొని హ్యాపీ క్రిస్మస్ చెప్పించుకున్నారు.
చిన్నపిల్లలందరికీ మరి గిఫ్ట్లు ఇవ్వడం జరుగుతుంది. చిన్నపిల్లలందరూ కూడా, చిన్నపిల్లలందరూ కూడా ఫాస్ట్ ఫాస్ట్గా రండి.
Thank you. భోజనాలు సిద్ధపరిచే దగ్గర యవనస్తులు, యవన బిడ్డలు అక్కడ ఉండండి.
భోజనం చేసి వెళ్ళాలి మనవి చేస్తుంటున్నాం. ప్రియమైన సోదర సహోదరులారా, ఇంతవరకు ఓపికతో ఉన్నారు, ఇంకా కొన్ని నిమిషాలు ఓపికతో ఉండండి. శోభరాణి నువ్వేనా? ఓకే. కేక్ కావాలా? ప్రార్థన, ముగింపు ప్రార్థన, దయచేసి ముగింపు ప్రార్థన. ప్రేమగల పరలోకపు తండ్రి, ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి యొక్క పరిశుద్ధమైన నామములో ఈ యొక్క దినమందు 19వ తారీఖున శుక్రవార దినమందు సెమి క్రిస్మస్ జరిపించుకోవడానికి జీవముగల దేవుని సంఘం యొక్క ఆవరణంలోని నడిపించినటువంటి ప్రియమైన సహోదర సహోదరులను బట్టి వందనములు స్తోత్రం చెల్లిస్తున్నాము. మా కొరకై కలువరి సిలువలో రక్తమును చిందించి మరణించి పాతిపెట్టబడి తిరిగి పునరుత్థానుడై లేచిన దేవా, మీ స్తోత్రం చెల్లిస్తున్నాం. మీ రాకడ కొరకై సిద్ధపరచబడవలనని హెచ్చరించిన విధానం బట్టి స్తోత్రం చెల్లిస్తున్నాం. దేవా, సర్ప సంతానం నుండి తండ్రి అబ్రహాము సంతానములో మార్చిన దేవా మీ స్తోత్రం చెల్లిస్తున్నాం. ఈ సాయంత్రం వేళ ప్రభా మీ యొక్క సేవకుడు, మీ దాసుడు, సహోదరుడు మూర్తి గారు ప్రభా ఇచ్చిన సందేశాన్ని బట్టి మనం చెల్లిస్తున్నాం. దయగల ప్రేమ తండ్రి, మీ యొక్క సేవకులు, వ్యవస్థాపకులు, మీ దాసుడు సహోదరుడు జోసెఫ్ రెడ్డి గారి కొరకును, సహోదరి శారారెడ్డి కొరకు ప్రార్థిస్తున్నాం. వారి యొక్క సమర్పణ జీవితాన్ని బట్టి వందనం చెల్లిస్తున్నాం. ఈ దేశంలో వారిని మీ యొక్క పనిముట్టులుగా ఉపయోగించుకున్న వారై అనేక మందికి రక్షణ మార్గం తెలియపరచుటకు తెరచినటి జీవము గల దేవుని సంఘం యొక్క ఆవరణము ద్వారములను బట్టి వందనము చెల్లిస్తున్నాం. ఈ గుమ్మముల గుండా ప్రవేశించి వారు, ఈ గుమ్మముల నుండి వెలుపలి పోవారు సంతోషం, సమాధానము, ఆనందము, సంపూర్ణ రక్షణ పొంది పాప క్షమాపణ నిశ్చయత పొందిన వారే యేసు క్రీస్తు వారి యొక్క పరలోక రాజ్యమునకు వారసులుగా చేసినారు అనేక మందిని. అందును బట్టి స్తోత్రములు. ఇంకా ఎవరైతే రక్షణ పొందలేదు, మారు మనసు పొందలేదు, బాప్తిసం పొందలేదు, ఈ యొక్క సంవత్సరము చివరన కూడా సిద్ధపరిచిన వారై నూతన సంవత్సరములో 2026 సంవత్సరములో ప్రవేశించుటకు సహాయం చేయండి. ఈ సంవత్సరం అంతా మీరు కాచి కాపాడి భద్రపరిచి ప్రతి ఒక్కరి యొక్క జీవితములో వారు ఎదుర్కొన్న సమస్యలలోనూ, కష్టములు, నష్టములు, దుఃఖములు, బాధలు అన్నిటిలో కూడా మీరు తోడై ఉండి ఈ సంవత్సరం అంతా కాచి కాపాడినారు. మీకు వందనాలు చెల్లిస్తున్నాం. దయగల దేవా, ఈ సంఘమును దీవించండి. ఎన్ఈసికేలో ఉన్నటువంటి హాల్ ఆఫ్ ఫెయిత్లో జరుగుతున్న పరిచర్యను కూడా దీవించండి. కూడి వచ్చిన ఇతర పాస్టర్స్ని బట్టి వందనాలు, సేవకులను బట్టి వందనం చెల్లిస్తున్నాం. దేవా, ఎవరైతే గెస్ట్గా వచ్చింటున్నారో ఈ దినమును కూడా మొట్టమొదటిసారిగా వారికి కూడా మీకు సువార్తను ప్రకటించారు కనుక విత్తిన వాక్యం వారి హృదయంలో క్రియ చేయుటకు సహాయం దయచేయాలని ప్రార్థిస్తున్నాం. మహిమ ఘనత చెల్లిస్తూ మీ దాసుని, దాసురాలి కుటుంబాన్ని, ముఖ్యంగా తండ్రి తేజ కొరకు ప్రార్థిస్తున్నాం, అభిషేక్ రెడ్డి కొరకు ప్రార్థిస్తున్నాం, వారి బిడ్డ అమూల్యాన్ని జ్ఞాపకం చేసుకుంటున్నాం, కుమారుడు జోయల్ జ్ఞాపకం చేసుకున్న కుటుంబాన్ని దీవించండి, బలపరచండి. మరి కోయర్ మెంబర్స్ని ఒక్కొక్కరిని కూడా దీవించండి, మ్యూజిక్ టీం వారిని దీవించండి. వారి సమర్పణ జీవితాన్ని బట్టి అనుదినము వారు చేసిన ఆరాధన, ప్రార్థన, విన్నపములు, యాచన అన్ని కూడా అంగీకరిస్తూ ఆలకిస్తూ మీరు ఇచ్చుచున్న జవాబులను బట్టి వందనము స్తోత్రం చెల్లిస్తున్నాం. మహిమగల దేవుని నామములో స్తుతించి, స్తోత్రించి, మహిమా ఘనత చెల్లించి ప్రార్థించి వేడుకొనుచున్నాం తండ్రి.
పరమ తండ్రి అయిన దేవుని ప్రేమయు, కుమారుడైన యేసుక్రీస్తు వారి దివ్య కృపయు, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసము, సన్నిధి సమాధానము ఏర్పాటు చేసిన ఈ సెమీ క్రిస్మస్ మీదను, ఏర్పాటు చేసిన దాసుని కుటుంబాల మీదను, కూడి వచ్చిన మీ అందరి మీదను, సకల పరిశుద్ధుల మీదను ఆయన కృప సదాకాలము తోడై నడిపించును గాక.
ఆమేన్. యేసు రక్తమే జయం, ప్రభు యేసు రక్తమే జయం. యేసు నామమునకు సంపూర్ణమైన విజయము, అపవాది క్రియలకు అనంత నాశనము కలుగును గాక. ఆమేన్ చెప్పండి అందరూ కూడా, బిగ్గరగా చెప్పండి. బోలో క్రీస్తు మహారాజుకి, రోగుల వైద్యునకు, పాపుల రక్షకునికి, పరలోకమిచ్చు దేవునికి, త్వరలో వస్తున్న మన యేసయ్యకు, మన గొప్ప దేవునికి బిగ్గరగా చప్పట్లు కొడుతూ చెబుదాం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. అందరికీ క్రిస్మస్ శుభాలు. God bless you.
అందరికీ హ్యాపీ క్రిస్మస్, మేరీ క్రిస్మస్. చాలా సంతోషం.